ఇఫ్కో కిసాన్ సెజ్ ను శ్రీ సిటీగా మారుస్తా హామీ ఇచ్చిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం గుమ్మళ్ళదిబ్బ గ్రామంలో ఉమ్మడి తెలుగుదేశం పార్టీ సార్వత్రిక ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఈ ప్రచారంలో ప్రజలంతా ప్రవాహంలా పాల్గొని మంగళ హారతులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో అన్యాయ అక్రమాలకు కేరాఫ్ గా ఉందని, అభివృద్ధి సంక్షేమమే శూన్యమని, నిరుద్యోగం పేరుకుపోయిందని, గ్రామాలలో త్రాగునీటి సమస్య, వీధి లైట్లు, డ్రైనేజీ, ఇసుక, గ్రావెల్ అక్రమ రవాణా ఇవన్నీ ఈ కోవూరు నియోజకవర్గంలో రాజ్యమేలుతున్నాయని, రేపు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా నేను పనిచేస్తానని, ప్రత్యేకంగా యువత కోసం ఇఫ్కో కిసాన్ సెజ్ ను పారిశ్రామిక వాడగా తీర్చిదిద్దానని, దీని మూలంగా నిరుద్యోగులైన యువతకు ఉపాధి కల్పిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఈ కోవూరు నియోజకవర్గంలో అవినీతి అక్రమం అడ్డగోలుగా జరుగుతున్న ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డిని ఎందుకు అడ్డుకోలేకున్నారని ప్రశ్నించారు. కాబట్టి మే పదమూడో తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, కామేశ్వరమ్మ, నాటకరాని వెంకట్, కోవూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకులు గమనించండి, ప్రతి ఒక్కరిని కూడా కార్యక్రమంలో భాగస్వాములు చేసి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. జరగాలి ముందుకు, ప్రచారాన్ని ముందుకు ముందుకు తీసుకెళ్ళాలి. జనసేన కార్యకర్తలు గమనించి జనసేన కార్యకర్తలు అందరూ కూడా పార్టీ కార్యక్రమాన్ని, ప్రచార కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. హలో, ఎవరు దయచేసి ప్రచారం వెనకాల ఆగుద్దమ్మా, అర్థం చేసుకొని నాయకులు గమనించాలి. ప్రచార కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా భాగస్వాములు చేసి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఎవరు ఆగొద్దు, కదలండి, కదలండి. వెనకాల కూడా ఎక్కడ ఆగకూడదు, మీరు గమనించుకోవాలి. అట్లాగే ఎవరు ఆగొద్దు, దయచేసి ముందుకు కదలాలి, జరగాలి, ముందుకు జరగాలి, ఎవరు ఆగొద్దు.
సంక్షేమ వారధి తానై నమ్ముకున్న జనం ఎదన నవ్వుల వానై.
అసలు కదిలినాది ప్రశాంతక్క ప్రజాసేవకై, సైకిల్ కోటేసి ఉందమ్మక్క సైన్యమై.
స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే.
చూపిండి ఇసరగారులు, ఇసరగారులు చూపిండి. ఎవరికి మీ ఓట? ఆ, ఎవరికి మీ ఓట? ఆ? సైకిల్కేనా మీ ఓట?
ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లే.
ఎవరికి ఓట? ఎవరికి ఓట? మీ ఓటు ఎవరికి? మీ ఓటు ఎవరికి? సైకిల్కా? మీ ఓటు ఎవరికనా? చెప్ప.